ముందు ముందు ఆడవాళ్ళ నుంచే వస్తాయి మగవాళ్ళకి. ఒక అమ్మాయి ప్రేమించి ఇంకా ప్రేమలో పడి ఉద్యోగాలు చదువు అన్నీ పోతాయి. అయ్యో ఆమె ఇష్టమైతేనే చేసుకుంటుంది, లేకపోతేనే మారిపోద్ది మళ్ళీ. ఆడదాన్ని ఎప్పటికీ నమ్మకూడదు. మగోడు మంచోడు. ముందు ముందు కష్టాలు వస్తాయి. మా జాగ్రత్త ఉంటే ఎవరికి ఏమి రావు. దేవుని తలుచుకోవాలి. దేవుని తలుచుకొని లేవగానే ఆడవాళ్ళు అయితే భూమి పెట్టుకొని పుస్తకాలు దాన్ని పెట్టుకోవాలి. మగవాళ్ళు అయితే మంగోడుకొని సూదాన్ని పెట్టి రోజు గుడికి పోయి వస్తుంది. అలా ఏది ఉందో సైతాన్ ఉందో కష్టాలు ఉందో తొలిగిపోతుంది. ఆడవాళ్ళని ఎప్పటికీ నమ్మకూడదు. ముందు ముందు కష్టాలే. జాగ్రత్తగా ఉన్న వాళ్ళకి ఏమి రావు. ప్రేమతో అమ్మవారిని కొలుచుకోవాలి. అయ్యను కానీ అమ్మని కానీ కొలుచుకున్న వాళ్ళు కష్టాలే ఉండవు. మంచి మంచినీళ్ళు నలకొ తాగుతామా? అయ్యా తాగంగా మంచినీళ్ళు మనం హృదయం కూడా అంత మంచిగా ఉండాలి. ప్రేమ ఎవరిని ప్రేమికూడదు. ఈ టెంపర్ములు సంపాదించుకునేవి నాశనం చేస్తాం దేశం అంతా. ఒక్కొక్కటి కాడ ఒక లక్ష తీసుకుంటున్నాయి. ఒకరికి లక్ష తీసుకునేది స్వామి అమ్మవారు తీసుకున్నారు లక్ష. ఇంకా దానిలో పడి మళ్ళీ వస్తే మళ్ళీ లక్ష. వాడి ఇల్లు వాకిలి బండ్లు తాకట్టు పెట్టి దానికి పోతుంది. అటు అటు వాళ్ళని ఏం చేయాలంటే పోలీసు చెప్పి ఇరవై కాలు చేయి పడేపియాలి. అర్థమైందా? పిచ్చిలో పడి వేషాలు వేసి పువ్వులు పెట్టి కాకలు బొట్లు పెట్టి బొట్లు పని చేసుకో, కష్టపడు, పత్రం చేసుకో, భర్త ఉండు. ఆ దానికి ఏ కష్టాలు రావు. అట్లా దానికి కూడా కష్టాలు వస్తాయి. ఓడొకడు ఏదో చేస్తాడు. ఇప్పుడు సొమ్ము తీసుకుంటున్నాయి ఒక్కొక్కటి. వాడు రాని అట్లా ఇంకొకడు వచ్చి అక్కడ వాడు రెండు లక్షలు ఇస్తే వాడు రా వాడిని దగ్గర పిలుస్తున్నారు. ఈ లక్ష ఇచ్చి వాడు ఓడిపోతాడు. ఈ కాపం కాదా ఓ లక్ష ఇచ్చి ఓడినోడికి. అందుకనే ఆడవాటిని నమ్మకూడదు. అట్లాంటి శాఖలు చేయకూడదు. మంచిగా బతకాలి. మగోడైనోడు ఆడు కూడా మంచిగా బతకాలి. బతికిన వాళ్ళకి ఏ కష్టాలు రావు. ముందు ముందు కూడా మారిపోద్ది దేశం. అగ్గిపెట్టి బియ్యం అమ్ముతుంది. బ్రహ్మంగా చెప్పి లేదు నమ్మదు. మనవాపోలు ముత్తైదులు అవుతుండ్రు. అయ్యా ముత్తైదులు మనవాపులు అవుతుండ్రు. తినటానికి భో మంచి వాళ్ళని ఉంచుతుడు దేవుడు. ఏడు గంటలు ఉంటాయి కథ వందలు పోతారు.
బ్రహ్మంగారు చెప్పింది ఒక్కడు కూడా తప్పదు. మంచిగా ఉండేవాళ్ళకి మన మంచిగానే ఉంటుంది, మరణమే రాదు. చెడు వాళ్ళకి ఏ దేనికి పోతారో పోతారు, వాళ్ళు కానీ మగవాళ్ళు. ఎప్పటికైనా ఆడవాళ్ళని నమ్మకూడదు, అట్లా తిరగకూడదు మగోడు. అట్లా పోతే ఇంక అదే పిచ్చి. ఇల్లు అమ్మను, వాకిలు అమ్మను, పొలం అమ్మను, ఇంట్లో ఎన్ని అమ్మను, అయ్యపోతే తల్లిదండ్రులు కొట్టను, అట్లా చేస్తున్నారు కొంతమంది వాడు పిచ్చిలో పడి. అట్లా వాళ్ళని మరి పోలీసులు కంట్రోల్ చేయాలి. ఆ నా కొడుకులు దొంగ నా కొడుకులు పోలీసులు కూడా డబ్బులు ఇస్తే వాడు ఎత్తాయి, ఇస్తే ఏమంటారు? అదే అదేం పోలీసులు చెప్పయ్యా, అమ్మ ఊరుకుంటుందా, అమ్మోరు పోతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? చెప్పింది బాగుందా? ఆడవాళ్ళని నమ్మకూడదు, పోలీసులు కూడా నమ్మకూడదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తాను కాబట్టి వాళ్ళు వాళ్ళని ఏమంటారు, డబ్బులు ఈ నోటిని మటుకు తీసుకుపోయి వేస్తాను కొట్లో. అదేనా న్యాయం? అందరినీ శిక్షించు, అమ్మా మీకు ఇది తగదు, మీకు ఈ పద్ధతి కాదు, మీరు భర్తను చేసుకుని ఒక పెళ్లి చేసుకుని హాయిగా సంసారం పిల్ల జల్ల బతకండి. వద్దమ్మా, ఏంది లక్ష లక్షలు ఒకటి లక్ష అంటే మాట స్వామి, యాదించడం లేనివాడు ఇప్పుడు నువ్వు మరుగుతావు దాన్ని, నీకు రోజు లక్ష ఆడించి వస్తాయి. మా ఊళ్ళో ఒక అబ్బాయి సంగతి అమ్మాని వచ్చి ఏడ్చింది. ఏడితే నీ పోతే హాయిలు కొడుకు మూడు లక్షలు తీసుకున్నట్ట. మేనేజ్ ఊరుకుంటాడా డబ్బులు అయిపోతే? నేను ఏం చేస్తావు, ఆ ఇల్లు తాకట్టు పెట్టి నీ పోతే అయితే బ్యాంకులో పెట్టి మూడు లక్షలు యాభై వేలు చూసుకొని పోయి మేనేజర్ కట్టి వచ్చింది. కట్టి వచ్చి ఇంకా నెల్లూరు పోకుండా వాళ్ళ అమ్మ నాన్న కాడ ఉంటుంది. ఉండి ఇక్కడ రెండు సెంతలు అయినా బతుకుతుంది, అవి తీసేసింది. బతున్నారు స్వామి. దేశం మారిపోయింది, మారిపోయింది కాబట్టి దేశమే మారలా, మన బుద్ధులు మారి. దేశం ఎప్పుడాలు పొద్దుగుతుంది, పొద్దుగుతుంది, పొద్దు కొడుతుంది. దేశాన్ని స్వామిని అనకూడదు, సూర్యుని అనకూడదు, చంద్రుని అనకూడదు. మన బుద్ధులు మారి నువ్వు దాని తెలివి ఒకటే చూపు, అది డబ్బు కోసం దేశాలు వేస్తుంది. అట్టా వాటిని పట్టుకొని పోలీసులు అనేవాళ్ళు శిక్షించేసేది. ఒకదాన్ని శిక్షించి అందరు సిగ్గు వస్తుంది, మానుకుంటారు. అది చేయటల్లా డబ్బులు ఇచ్చి వాళ్ళు నెలకొని ఉంటున్నారు. అదే పోలీసులు, అది న్యాయమేనా? న్యాయంగా బతకాలి. న్యాయంగా సత్యంగా బతికిన వాళ్ళకి మంచి రోజు వస్తే మంచి జరుగుతుంది. అట్లా బతికిన వాళ్ళకి కష్టాలే. మంగొట్టుకు సూర్యుదాన్ని పెట్టుకోవాలి, బాగా స్నానం చేయాలి, ఏదో ఒకటి బొట్టు పెట్టుకోవాలి, మంచిగా అందరు చల్లన పొద్దు లేచి ఇది సలన పొరు సలన ఇంట్లో సలన పాడి పంట గొడ్డు బిడ్డని దండం పెట్టుకోవాలి. అట్లా వరకు ఏమీ కాదు. దేశం మారిపోయింది అయ్యా. బెమ్మంగా చెప్పి మీరింత కూడా తప్పదు.
తులారాశిలో విద్యార్థులకి ఉద్యోగస్తులకి ఎలా ఉంది?
తులరాశిలో బాల
బాగాలేదు, అసలేం బాగాలేదా?
బాల
ఓకే. ఉద్యోగాలు ఏమన్నా ఎట్టి పరిస్థితులు ఉంటాయి?
వేరే చూడాలి అది.
ఓకే. ఉద్యోగస్తులు చూడండి ఎలా ఉంది, మంచి ఉద్యోగాలు ఉంటాయా, పోతాయి ఈ సంవత్సరం, డబ్బులు వస్తాయా?
వస్తాయి ఉద్యోగాలు పోయి మంచి ఉద్యోగాలు వస్తాయి.
ఓకే ఓకే.
చెప్పు.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఎలా ఉంది ఓవరాల్గా వ్యాపారస్తులు?
బాగుంది
ఓకే
వజ్రం.
ఓకే. బాగా సంపాదిస్తారు, ఇల్లు కడతారైతే వ్యాపారస్తులు అందరూ. ఓకే.
నీకు బాగుంటుంది ఈ సంవత్సరం. నిమ్మకాయలు అవి తెచ్చుకో, డబ్బులు మంచిస్తా.
తెప్పిస్తా తెప్పిస్తా.
కొబ్బరికాయ తెచ్చుకోవాలి, కట్టుకో కట్టు కట్టుకోవాలి అయితే గుమ్మడికాయ తెచ్చుకో. జుట్టు ఫుల్లుగా ఉంది. ఎన్ని ఎన్ని పూలదండలు జుట్టుకి వైట్కి వేసుకోవాలి కొద్దిగా.
ఓకే. లిస్ట్ ఫుల్గా ఉంది బాగా.
ఆ ఏనుగుంటే మంచిది, లక్ష్మీదేవి అటు ఇటు ఏనుగులు
ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ రోల్ పోలీసులకి ఎలా ఉంది
బాగుంది వాళ్ళకి.
చూడండి ఈ సంవత్సరం తులారాశి పోలీసులకి ఎలా ఉంది?
పర్లా ఒక మాదిరిగా వస్తాయి డబ్బులు వస్తాయి. ఇది మాత్రమయ్యా బాగా ఈ సంవత్సరం, ఈ సంవత్సరం బాగా
ఓకే.
మీరు బాగానే కొట్టారు డబ్బులు. ఆయన నమ్మకూడదయ్యా రాయని పోలీసుల్ని. ఏంది
హోటళ్ళు హోటళ్ళ రంగం ఎలా ఉంది?
బాగా
బాగా.
ఈ సంవత్సరం వాళ్ళ మనదా బాగుంది, రాసి వస్తుంది ఇప్పుడు.
పెళ్లి కాని పిల్లలకి ఎలా ఉంది పరిస్థితి? పెళ్ళి అవుతుందా ఈ సంవత్సరం, ఆగాల?
అయింది నిదానంగా, మూడు నెలలకి అయింది,
ఓకే ఓకే. భార్యాభర్తలకి ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఓకే. గొడవలు ఏమైనా పడతారా?
లేదు పడ్డా పోతాయి, అయ్యే గొడవలు పడతాయి.
అంతా బాగానే ఉంది ఈ సంవత్సరం.
ఆ మగు నుంచి వస్తాయి గొడవలు, ఆమె నుంచి ఏం రావు.
ఓకే. tula రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎటువంటి గుళ్ళకి వెళ్ళాలి, ఎటువంటి దానాలు చేయాలి, ఎటువంటి పూజలు,
మినువులు మినువులు నల్ల మినువులు, బుడశనగలు, నల్ల నువ్వులు ఇస్తే మంచిది పేద బ్రాహ్మణులకి.
ఏ గుళ్ళకి వెళ్ళాలి?
శివుని గుడికి ఎక్కువ పోండి. శివుని గుడికి, రామవారి గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి, దత్తాత్రేయకి పోతే, ఆంజనేయ స్వామి గుడికి మంచిది పోతే. ఉంటుందిగా మంగళవారం ఆంజనేయ స్వామికి, శివయ్యకి శివుడు, వెంకటేశ్వర స్వామికి శనివారం. అటు మీకు తెలుసుగా చెప్పండి.
అచ్చంగా ఆడపిల్లలు పుడుతుంటాయి,
అచ్చం ఆడపిల్ల పుడుతుంటే మా పిల్లగాడు కావాలి, మా అబ్బాయి కావాలనుకున్న వాళ్ళు వెనక సిక్కు అమ్మాయి చిన్న అమ్మాయికి ఎన్నో మూడో ఏటనో ఐదో ఏటం చేయాలి, లేకపోతే పదకొండు ఏళ్ళు చేయాలి.
కొడుకు పుట్టకుండా ఆడపిల్లలు పుడుతుంటాయి.
అమ్మాయి శుభ్రం తలకపోసి ఒక పూలు పెట్టి ఐదు ఒట్లు నేను కొడుతున్నాము ఐదు ఒట్లు మూడు ఐదు కొట్టి రోజు శుభ్రం కడిగి కంకణం కట్టి పసుపు కుంకుమ వేసి అత్యంతలు వేయాలి. బియ్యం బియ్యం వేసి మళ్ళీ అన్ని బియ్యం ఉంచుకోవాలి. అన్ని పళ్ళెంలో ఉంచుకొని ఐదో మూడో అట్లు కొట్టి చిన్నవి కొట్టి పేపర్ వేసి కుక్కర్ పెట్టేశారు. పెట్టి ఐదుగురిని డబ్బులు అడుక్కుంటారు. అబ్బాయి కావాలమ్మా, అబ్బాయి కోసం డబ్బులు అని అడుక్కొని కాసిన వేసుకొని రెండు చొక్కాలు రెండు తెచ్చి మళ్ళీ అబ్బాయి పుట్టిన దాకా ఈ చొక్కాలు తగలాలి అమ్మాయికి. అవి బేగు కటం చేయాలి, జల్ల వేయకూడదు. చేస్తే అబ్బాయి పుట్టు సత్యం అది. అమ్మ చెప్పింది అందరికీ చెబుతున్నాయా.